వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము బొమ్మ చేపలు తెచ్చుకున్నాం. 1 కిలో బొమ్మ చేపలు తెచ్చుకొని ఇందులో 4 చెంచాల కారపొడి, 2 చెంచాల అల్లం వెల్లిపాయ, 1 చెంచాడు పసుపు, అర చెంచాడు మిరియాల పొడి, అర చెంచాడు ఇంగు వేసి తగినంత ఉప్పు వేసి కలిపినాం. దీనికి కావాల్సినది చింతపులుసు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, మెంతి, పుదీనా రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఎలా వండాలో ఈ వీడియోలో చూపిస్తాను. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ మట్టి కంచు పెట్టినాం. అందులో ఒక పావె నూనె పోసుకున్నాం. పోపిత్తులు వేసుకున్నాం, కళ్యామాకు వేసుకున్నాం, పచ్చిమిర్చి వేసుకున్నాం, ఉల్లిగడ్డలు వేసుకున్నాం. దీన్ని దోరగా గోలించుకోవాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా, ఈ బొమ్మ చేప ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి మొత్తం ఒకసారి. ఇందులో పులుసు పోసుకోవాలి. 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఉడుకుతుంది. మధ్యాహ్నం ఒకసారి కలపాలి. చేపలు ఊక కలపద్దు, కలిపితే ఇచ్చుకపోతాయి. ఇలా మధ్యాహ్నం ఒక్కసారి కలుపుకోవాలి. అది జల్లిగడ్డతో కలుపుకోవాలి. కూర రెడీ అయింది. చెంచాడు మసాలా వేసుకోవాలి. ఒకసారి మెల్లంగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చేపల కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.